శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కార్తీక మాసం 19వ రోజు 19వ అధ్యాయాన్ని చెబుతున్నారు. వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి, అదేవిధంగా ఆంగిరస మహర్షి గారు దీపస్తంభం నుంచి వచ్చిన ఉద్భూత పురుషుడికి చెబుతూ ఉన్నారు. భగవంతుడు 4 వేదముల యొక్క సారమే నారాయణ అనేటువంటి రూపము. అదేవిధంగా 4 వేదముల యొక్క సారంతోనే మన యొక్క కృతత్రేత ద్వాపర కలియుగాలలో పీఠాధిపతులుగా ఉన్నారు. వారు నిరంతరము ధర్మస్థాపన కోసం చేస్తూ ఉంటారు. అదే తత్వమసి అనేటువంటి 4 మహావాక్యాల గురించి కూడా చెప్పారు. చెప్పిన తర్వాత చాతుర్మాస్య వ్రత దీక్ష చెప్పండి, ఎలా చెయ్యాలి అన్నారు. ఆ ఉద్భూత పురుషుడు చెప్పిన ప్రకారంగా అప్పుడు ఆంగిరస మహర్షి గారు చెబుతూ ఉన్నారు. పూర్వం నారద మహర్షి గారు 14 లోకాలు తిరుగుతూ భూలోకానికి వచ్చారయ్యా. భూలోకంలో మానవులు భగవంతుడు గురించి అర్చించి భావించి పూజించి స్మరించే వాళ్ళు తక్కువైపోతూ ఉన్నారు, క్షీణిస్తూ ఉన్నారు. వారి ధర్మాన్ని వారు ఆచరించట్లేదు. అదేవిధంగా దేవాలయాలన్నీ కూడా వ్యాపార స్థలాలు అయిపోయినాయి. ఈ పూజకి ఇంత ధనం తీసుకుంటాం, రుసుము టిక్కెట్టు అన్నట్టుగా వస్తూ ఉంది అన్న ఉద్దేశంతో నారద మహర్షి గారు వైకుంఠానికి వెళ్ళారు. విష్ణుమూర్తికి నమస్కారం చేశారు. శంఖచక్ర గదా పద్మ వనమాలలతో ఉన్నటువంటి స్వామికి నమస్కారం చేసి ఆదిమధ్యాంతహీనాయ నిర్గుణాయ గుణాత్మని సర్వేషామాదిభూతాయ భక్తానాం ఆర్తినాశనే, భక్తుల యొక్క ఆర్తి బాధను తొలగింపజేసే స్వామి ప్రహ్లాదుణ్ణి రక్షించారు, ధ్రువుణ్ణి రక్షించారు. గజేంద్రుడు ఒక్కసారి అని కుయ్యాలించి సంరంభియై అలవైకుంఠపురంబు నగరిలో ఆమూల సౌధంబుదాపల మందార వనాంతరామృత సరఃప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగు ఆపన్న ప్రసన్నుండు విఫల నాగేంద్రంబు పాహి పాహి అని కుయ్యాలించి సంరంభి కుయ్యి అని తెలంగాణలో మాట్లాడేటువంటి మాండలికం చిన్నగా మాధుర్యాధిష్ఠితగా ప్రేమతో భక్తిగా ఒక్కసారి భగవంతుణ్ణి పిలవంగానే ఆర్తత్రాణ పరాయణుడు లక్ష్మిని కూడా వదిలిపెట్టి సిరికించప్పడు శంఖచక్రము చేదోయి సంధింపడు అంటూ భగవంతుణ్ణి రక్షించావు స్వామి అంటూ నారద మహర్షి గారు ప్రార్థన చేశారు. అప్పుడు లక్ష్మీనారాయణులు మానవ రూపంతో భూలోకంలో నేను తిరుగుతూ ఉంటాను అంటూ చెప్పారు నారద మహర్షి గారికి. చాతుర్మాస్య దీక్ష చాలా విశేషమైనది. మానవులందరూ కూడా కొంతమంది చేస్తున్నారు, కొంతమంది చేయట్లేదు. నేను అంతా కూడా పరిశీలిస్తూ ఉన్నాను. నాకు నిద్ర ఉండదు, స్వప్నం ఉండదు, నాకు అలసట ఉండదు. కాబట్టి నేను యోగ నిద్రలో అందరినీ కూడా చూస్తూ ఉంటాను అంటూ భూలోకానికి వచ్చినప్పుడు భగవంతుడు నైమిషారణ్య ప్రాంతం, ఆ ప్రాంతంలో సిద్ధగురువు జ్ఞానానికి సంబంధమైన పండిపోయినటువంటి ఒక ఋషిగారు సాక్షాత్తు భగవంతుడే వచ్చారు అని తెలుసుకున్నారు. ప్రార్థన చేశారు. ప్రతిరోజు కూడా స్వామి అగ్నిజిత్ కపిలా సత్రి రాజాద్ విష్ణు మహోదధి, యజ్ఞం చేసినటువంటి సోమయాజుల గారిని చూడాలి, అదేవిధంగా ఈ యొక్క కపిల గోవుని చూడాలి, ఓటమి ఎరగని విష్ణువుని చూడాలి, మహోదధి అంటే సముద్రాన్ని చూడాలి అంటారు. మీరు అన్నిటికీ సమానమైనటువంటి వారు, మీలోనే వీళ్ళందరూ ఉన్నారు, మీరా పాలకడలిలో ఉంటారు. అదేవిధంగా నా విష్ణు పృథివీపతి, విష్ణుమూర్తి యొక్క ఆశీర్వచనం ఉంటేనే రాజు అవుతారు. కపిల గోవు, కపిల గోవు నల్లగా ఉంటుంది, మీరు నీలమేఘ ఛాయా రూపంలో ఉంటారు. యజ్ఞం చేసిన వారు అంటే యజ్ఞోవై విష్ణు అంటూ మిమ్మల్ని నేను చూచాను, నమస్కారం చేస్తున్నాను అంటూ ప్రార్థన చేసినప్పుడు చాలా ఆనంద పొందారు. మహావిష్ణువు యొక్క అనుగ్రహంతో ఆయన ఉత్తమ గతులు పొందారయ్యా అంటూ ఈ యొక్క కథంతా కూడా అత్రి మహర్షి గారు అదేవిధంగా అనేక మంది ఋషులు వింటూ ఉన్నటువంటి సమయంలో ఆంగిరస మహర్షి గారు చెప్పిన మాటలు ఉద్భూత పురుషుడు దీపస్తంభం నుంచి బయటకు వచ్చిన ఆయన విన్నాడు, అతను కృతార్థుడయ్యారు. అదేవిధంగా నైమిషారణ్యంలో చెబుతున్న సూత మహర్షి గారి యొక్క శౌనకాది మహర్షులందరూ కూడా వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి ఈ యొక్క 19వ అధ్యాయం కార్తీక పురాణాన్ని.